विविध्यम देवा पुर व्याजजा वस्वन्याजजा नमस्रोतस्याजजा द्वीप्याजजा नमो ओक्येष्ठाजजा कनिष्ठाजजा नमपुर वजाजजा परजाजजा नमो मध्यमाजजा अगलभाजजा जगन्याजजा उत्नियाजजा नमस्रोप्याजजा प्रदिशरियाजजा नमो याम्याजजा चेम्याजजा नमो और

వెల్కమ్ టు అవర్ ఛానల్ అండి అలాగే మనకి నిన్నటి నందీశ్వరి పూజ అన్నీ లైవ్ ఇస్తా ఉన్నాం కదా లైవ్ వస్తుంది చూడండి అలా చూడటం చేత కానీ వాళ్ళ కోసుకో ఇలా వీడియోని అప్లోడ్ చేస్తున్నాము సకల దోషణ అనే వారిని నందీశ్వరుడి పూజ అండి కంటే ముందు నందీశ్వరుడికే మన కోరికలు చెప్పుకుంటాం కదా అంత పవర్ఫుల్ నందీశ్వరుడు శివాలయంలో అలాగే ప్రదోష టైంలో ఈ నందీశ్వరుడి పూజ మా శివాలయంలో జరిగింది మీరు మిస్ అవ్వకుండా లైవ్ ప్రోగ్రామ్ చూడండి అలాగే ఈరోజు శివపార్వతుల కళ్యాణం ఉదయం అభిషేకములు అన్నీ లైవ్లో వస్తాయండి తప్పకుండా చూడండి ప్రత్యక్షంగా చూడలేని వాళ్ళు పరోక్షంగానైనా చూసి పుణ్యాన్ని సంపాదించుకోండి